రైతుకు డీటెయిల్స్ చూస్తే మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే తాను హోమ్ మినిస్టర్ అయ్యేవారని తెలిపారు. ఇక మీడియాతో ఎమ్మెల్యే మల్లారెడ్డి చిట్చాట్ నిర్వహించారు. తాను సినిమాలు సైతం తీసేవారన్నారు. అలాగే టీవీ ఛానల్ ప్రారంభించేవారని పేర్కొన్నారు. బీఆర్ఎస్ మూడోసారి గెలిస్తే రాష్ట్రంలో తన ప్లేస్ వేరే లెవెల్లో ఉండేదన్నారు. మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే తాను హోమ్ మినిస్టర్ అయ్యేవారంటూ తెలిపారు. మీడియాతో ఎమ్మెల్యే మల్లారెడ్డి చిట్చాట్ నిర్వహించారు. తాను సినిమాలు సైతం తీసేవారన్నారు. అలాగే టీవీ ఛానల్ ప్రారంభించేవారని పేర్కొన్నారు. బీఆర్ఎస్ మూడోసారి గెలిస్తే రాష్ట్రంలో తన ప్లేస్ వేరే లెవెల్లో ఉండేదన్నారు.